ఎండ తీవ్రత దృష్ట్యా అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పదకొండు దాటిన తర్వాత అత్యవసరం అయితే తప్ప బయటకు రాకండి అని సాక్షాత్తు జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రకటన చేశారు. అదే అధికారి కింద పనిచేసే ఉద్యోగుల నరకయాతనను మాత్రం పట్టించుకోకపోవడం విస్మయం కలిగిస్తోంది. ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్భాటంగా ప్రారంభించిన కలెక్టరేట్ ఉద్యోగుల పాలిట శాపంగా మారాయి. మచ్చుకైనా గ్రీనరీ లేకుండా నిర్మించిన కలెక్టరేట్లు ఉద్యోగుల మాడు పగలగొడుతున్నాయి. కలెక్టరేట్ అంటేనే కాకు పుట్టిస్తోంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి వేడిగాలులతో ఉద్యోగులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వేడిగాలుల నుంచి ఉపశమనం పొందాలంటే కనీసం కూలర్లు ఏర్పాటు చేసుకుంటే తప్ప ఉద్యోగులు విధులు నిర్వర్తించే పరిస్థితి లేదు. ఓవైపు ఉక్కబోత, మరోవైపు వడగాలులతో కుర్చీలో కుదురుగా కూర్చోలేని పరిస్థితి లేదు. ప్రజా సమస్యలను పరిష్కరించాల్సిన జిల్లా బాస్ తోటి ఉద్యోగుల కష్టాలపై నజరు వేయకపోవడం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తోంది. ఖమ్మం కలెక్టరేట్ నిప్పుల కొలిమిపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
మీడియాలో వచ్చే ప్రతి విమర్శని సద్విమర్శగా స్వీకరిస్తేనే సమస్య పరిష్కారం అవుతుంది. గత కొన్ని నెలల నుంచి కూడా జర్నలిస్ట్ టీవీ నిష్పక్షపాతంగా ప్రతి అంశాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తుంది. అటు అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, లేదా జిల్లా స్థాయి అధికారులు కావచ్చు. కానీ కొంతమంది అధికారుల వ్యవహార శైలి, కొంతమంది ప్రజాప్రతినిధుల శైలి మాత్రం ఇప్పటికీ మారట్లేదని చెప్పవచ్చు. తాజాగా ఖమ్మం కలెక్టరేట్లో ఎండలు మండిపోతున్నాయి. అంటే కలెక్టరేట్లోనే ఎండలు ఎందుకు మండిపోతున్నాయి, రాష్ట్రం మొత్తం మీద నిప్పుల కొలుముగా తయారవుతుందని చెప్పి ఒక ఆలోచన మీకు రావచ్చు. కానీ ఖమ్మం కలెక్టరేట్లో కనుక ఏ సామాన్యుడు పోయి ఒక్క పది నిమిషాలు కూడా ఉండలేని పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తం ఓపెన్ ప్లేసు, ఎలాంటి గ్రీనరీ లేకపోవడంతో ఉదయం తొమ్మిది గంటల నుంచి ఎండ తీవ్రత పెరుగుతున్న కొద్దీ మొత్తం కలెక్టరేట్ మొత్తం మీద నిప్పుల కొలుము లెక్క తయారవుతుంది. కానీ ఏ అధికారి కార్యాలయంలో కూడా కేవలం ఫ్యాన్లు, ఆ వడగాల్పులు తప్ప ఇతరత్ర ఎలాంటి సౌకర్యం లేకపోవడంతో అసలు ఇది కలెక్టరేటా లేకపోతే బూత్ బంగ్లానా అనే తరహాలో కనపడుతుంది. ఎందుకంటే విధులు నిర్వర్తించాల్సిన సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, ఏ స్థాయి అధికారులే కావచ్చు, కొంత ప్రశాంతంగా కూర్చుంటేనే ప్రజలకు సంబంధించిన పనులు చకాచకా జరిగే అవకాశం ఉంది. కానీ నిప్పుల కొలిమి ఒకవైపు, మరోపక్క వడగాలులు, పైన తిరిగే ఫ్యాను గాలి సరిపోక ఉక్కపోత, వీటన్నిటి కూడా భరిస్తూ కలెక్టరేట్లో పనిచేస్తున్న వివిధ శాఖల ఉద్యోగస్తులు, అధికారులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో షుగర్ పేషెంట్ ఉన్నారు, బీపీ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇతరత్ర ఇబ్బందులు పడుతున్న అనారోగ్య పాలైన ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు. అయినా కూడా జిల్లా స్థాయి అధికారి ఏ మాత్రం కూడా ఉద్యోగుల మంచి చెడు విషయంలో పట్టించుకోవడం లేదని ఒక అపప్రద మాత్రం మూటగడుకున్నారు. ఎందుకంటే ఖమ్మం కలెక్టరేట్ మొత్తం చూస్తే ఒక నాలుగైదు గదుల్లోనే ఏసీ రూములు సాక్షాత్కరిస్తాయి. అంటే వాళ్ళు కూర్చుంటే మాత్రం ఏసీలలో కూర్చోవాలి, మిగతా ఉద్యోగస్తులు మిగతా సిబ్బంది పూర్తిగా వడగాల్పులతోటి, ఎండవేడిమితోటి, ఉక్కపోతతోటి విధులు నిర్వర్తించాలంటే ఎవరికి కూడా మంచి పద్ధతి కాదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి అధికారుల నుంచి దిగువ స్థాయి సిబ్బంది వరకు గగ్గోలు పెడుతున్నారు. ఖమ్మం కలెక్టరేట్లో ఏ గది చూసినా, ఏ అధికారి గది చూసినా ఉక్కపోత, వడగాల్పులు ఈ రెండు కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే జిల్లా బాస్ అంటే ఒక కుటుంబానికి పెద్ద లాంటి వాడు. అటువంటి వ్యక్తి దిగువ స్థాయి సిబ్బంది అధికారుల సాధక పథకాల్ని పట్టించుకుంటూ వాటి పరిష్కారం కోసం దృష్టి సాధించాల్సిన కలెక్టర్ విపి గౌతమ్ ఇప్పటికైనా కలెక్టరేట్లో వివిధ శాఖల ఛాంబర్లలో జరుగుతున్న అసౌకర్యాలను ప్రత్యేకంగా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే శుక్రవారం, శనివారం నేను ప్రత్యక్షంగా కలెక్టరేట్ మొత్తం వివిధ శాఖలలో కొన్ని పనుల వల్ల వెళ్ళినప్పుడు ఒక్క పది నిమిషాలు కూడా కూర్చోలేని పరిస్థితి. ఎక్కడ ఏ అధికారి ఛాంబర్ చూసినా ఉక్కపోత, వడగాల్పులు, ఉక్కపోత, వడగాల్పులు. ఎందుకంటే పూర్తిగా ఓపెన్ ప్లేస్లో బిల్డింగ్ కట్టడంతో ఉదయం తొమ్మిది గంటలకు ఏదైతే ఉదయం ఏడు ఎనిమిది గంటల నుంచి ఎండ తీవ్రత పెరుగుతున్నా కొద్దీ మొత్తం కలెక్టరేట్ మొత్తం కూడా నిప్పుల కొలిమిని తలపిస్తుందని చెప్పవచ్చు. ఒక చెట్టు నీడ లేకపోవటం, దాంతోపాటుగా ఎలాంటి కూలర్ లాంటివి కూడా ఏర్పాటు చేయకపోవడంతో తీవ్ర స్థాయిలో సిబ్బంది అధికారులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ స్పందించి వివిధ శాఖలలో అవసరమైతే తనిఖీలు చేసి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటలప్పుడు అన్ని శాఖల ఛాంబర్లు తిరుగుతూ పరిస్థితిని పూర్తిగా పరిశీలించి తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఉద్యోగస్తులంతా ముక్త కంఠంతో కోరుతున్నారు.